నెల్లూరు నగరంలోని స్థానిక ఆత్మకూరు బస్టాండ్ సమీపంలో జేమ్స్ గార్డెన్ వద్దగల ఒక ప్రైవేటు కళ్యాణ మండపమునందు శ్రీ భగవాన్ సత్య సాయిబాబా సతీ జయంతి సందర్భంగా రఘురామిరెడ్డి మరియు శోభ దంపతుల కుటుంబ సభ్యుల ఆధ్వర్యంలో అమృత కలశం అనే పేరుతో 200 మందికి పలసరుకుల పంపిణీ కార్యక్రమాన్ని అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. శ్రీ భగవాన్ సత్య సాయిబాబా సతీ జయంతి సందర్భంగా ఇటువంటి కార్యక్రమాలు చేయడం ఎంతో ఆనందం ఉన్నదని నిర్వాహకులు సుధాకర్ మీడియాతో మాట్లాడారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతంగా నిర్వహించారు.
100 సంవత్సరాలు పూర్తి చేసుకుంటున్న భగవంతుడికి ఒక చిన్న సేవా కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో ఈ సేవా కార్యక్రమాన్ని నెల్లూరు టౌన్లో ఉన్న నిత్యావసరమైన ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న వైశ్యాసికి అలాగే బ్రాహ్మిన్స్కి ఫలసరుకులు అమృత కలశం అంటాం మా సత్యసాయి ఆర్గనైజేషన్ ప్రకారం దాన్ని వారికి ఇవ్వటం జరిగింది. ఇంతమంది సేవా కార్యక్రమానికి మాకు ఆర్థికంగా సపోర్ట్ ఇచ్చిన దేవిరెడ్డి బ్రదర్స్ వారు ఈ సేవా కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అందులో నేను సేవకుడిగా, భగవాన్ సత్యసాయి బాబా వారి భక్తుడిగా నాకు ఈ సేవ అప్పగించినందుకు నాకు చాలా సంతోషంతో వారందరినీ ఎన్నుకొని వారికి ఈ సేవా కార్యక్రమం చేయడం జరిగింది. స్వామివారి పుట్టినరోజు నవంబర్ 23 సందర్భంగా ఈ సేవా కార్యక్రమం చేయడం జరిగింది. అందరికీ నమస్కారం. సాయి భక్తులైనటువంటి నా మిత్రులు కొంతమంది అయితే దేవిరెడ్డి శారదా చారిటబుల్ ట్రస్ట్ తరఫున వారు కొందరిని పంపించడం జరిగింది. వారి ఆఫీస్ నుండి అనిల్ గారు బృందం వచ్చింది. వారందరూ మేము అందరం కలిపి ఈ సేవా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది.
ఈ సరుకులు ఎంతమందికి ఇచ్చారు సార్?
200 మందికి ఇవ్వడం జరిగింది. సుమారు 1400 రూపాయలు ఆ కిట్ అయింది. అలాగే కొన్ని ఖర్చులు అంటే 3 ల్యాక్స్ మొత్తం. ఈ సేవా కార్యక్రమాన్ని మాకు భగవంతుడు ఇచ్చినందుకు భగవంతుడికి మనస్ఫూర్తిగా ఒక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ ఆయన ఆశీస్సులు, భగవాన్ సత్యసాయి బాబా వారి ఆశీస్సులు మనందరి మీద ఉండాలని, సమస్త లోక సుఖినోభవంతు స్వామి చెప్తారంటే ప్రపంచం మొత్తం ఏ జీవిలో ఉన్నా ప్రతి జీవిలో నేనే ఉన్నాను భగవంతుడి రూపంలో అని వారు చెప్పడం జరిగింది. సమస్త లోక సుఖినోభవంతు.
మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.